కేంద్రానికి జనాభా లెక్కలు చేపట్టే ఆలోచన లేనట్టు కనిపిస్తోంది అని ఆరోపించారు బీఆర్ఎస్ మాజీ ఎంపీ వినోద్. ఎనిమిది వేల కోట్లు ఖర్చయ్యే ఈ ప్రక్రియ కోసం బడ్జెట్లో కేవలం ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు మాత్రమే కేటాయించారన్నారు. ఈ ప్రక్రియను మరొకసారి వాయిదా వేయాలని భావిస్తున్నారని వినోద్ విమర్శించారు.
గణాంక లెక్కలు ఏడాది లోపల మొత్తం తీసి పెడతామని చెప్తున్నది అధికార యంత్రాంగం. ఆ విధంగా ప్రిపేర్ అయి ఉన్నది. మరి మోడీ గారు నిన్న పెట్టినటువంటి బడ్జెట్ మాత్రం కేవలము ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు మాత్రమే పెట్టిండు. ఎనిమిది వేల కోట్ల అవసరం ఉంటే అంటే దీన్ని వాయిదా వేయడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది మనకు అర్థమవుతున్నది. ఒకటి, గణాంక లెక్కలు తీస్తే కుల ప్రాతిపదికన పదిహేన చేయాలని చెప్పి డిమాండ్ను తట్టుకోలేనటువంటి భయంతో చేస్తలేడా? లేకపోతే ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఇవ్వవలసినటువంటి మరి రేషన్ ఇవ్వాలి ఎందుకులే అని చెప్పి వాయిదా ఇస్తున్నాడా? ఈ రెండు అంశాలు. ఇంకా మూడో అంశము డీలిమిటేషన్.